వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న టాప్ క్వాలిటీ రసంగి పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారు. ఏజ్ విషయానికి వచ్చేస్తే ఎనిమిది నెలలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, మూడు వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కడప. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ అబ్రాస్ పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పారండి. పదమూడు నెలల పట్ట అని చెప్పేసి చెప్పడం జరిగింది. పెట్టెల మీదకి ఇప్పుడే పోతున్నది అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. నల్లకట్ట అబ్రాస్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే ఏడు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. మీకు కావాలి అనుకుంటే, కన్ఫామ్గా తీసుకుంటాము అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది నాకు కాల్ చేస్తున్నారండి, పుంజు ఉన్నదా లేదా అని చెప్పేసి. నేను వీడియో మీ నేను పెట్టిన పోస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. నేను ప్రతి ఒక్కరి నెంబరు డిస్ప్లే మీద ఇస్తున్నాను. కాన్సన్ట్రేషన్ కట్టు పెట్టి వీడియో చూడండి, హండ్రెడ్ పర్సెంట్ నెంబర్ కనపడుతుంది. దయచేసి కొద్ది కొద్దిగా చూసి నన్ను ఇబ్బంది పెట్టమాకండి, కొద్దిగా అర్థం చేసుకోండి. ఓకే, నేను ఒక్క వీడియో కాదు కదండి పెట్టేది, నేను క్లారిటీ తీసుకొని పెడుతున్నా కదా. ఓకే, thank you. ఇది ఒకటి ఆలోచించండి. డిస్ప్లేలో కనపడుతున్న గేరువా వచ్చేసి ఆ బ్రదర్ గారే మళ్ళీ సేల్కు పెట్టడం జరిగిందండి. టాప్ క్వాలిటీ మొత్తం టోటల్ పుంజులు అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండున్నరగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలన్నరగా చెప్పారండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే పదమూడు నెలలు పట్టా అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే ఏడు వేల ఐదు వందలుగా చెప్పారండి. బ్రదర్ గారు వచ్చేసి మీరు ఓకే కన్ఫామ్గా తీసుకుంటాం, మాకు రీజనబుల్ ప్రైస్లో బాగున్నాయి పుంజులు అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే పుంజులకి అమౌంట్ కొట్టి తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఎవరు కూడా పొరపాటు పడి తొందరగా అమౌంట్ వేయకండి. మళ్ళీ వేసిన తర్వాత ఇలా చేశాడు అలా చేశాడు అని చెప్పేసి చెప్పొద్దు, అనొద్దు. మీకు ప్రాబ్లం ఉండొద్దు, ఆ ప్రాబ్ ఆ బ్రదర్కి ప్రాబ్లం ఉండొద్దు. అలా ఉండొద్దు అని అంటే ఫస్ట్ నెంబర్ ఇచ్చాను కదా, వీడియో కాల్ చేయండి. దానికి వీడియో కాల్ వస్తుంది, వాట్సాప్ కాల్ వస్తుంది, నార్మల్ కాల్ వస్తుంది. అందరూ ఎవరైనా కూడా వీడియో చూసేటోళ్ళు ప్రతి ఒక్కరు గమనించండి. వీడియో కాల్ చేసి మొత్తం టూ టాప్గా ఉందా లేదా మీకు క్లారిటీ అనేది వచ్చిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది, ఏంటి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత, ఏంటి అదనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఎంత అయిందని మాట్లాడుకోండి. Okay, please subscribe to my channel. Thank you.
డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు కలర్ విషయానికి వచ్చేస్తే కోడి కాకిగా చెప్పారండి. ఈ బ్ర ఈ బ్రదర్ గారే ఈ పుంజు కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల నరగా చెప్పారండి. పుంజు వయసు కూడా వచ్చేసి పదమూడు నెలలు లేదా పన్నెండు నెలల పట్టా అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పాడండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే ఆ బ్రదర్ గారి నెంబరు నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకు చేయగలను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే డిస్ప్లేలో ఏది మెయిన్ డిస్ప్లేలో తమ్నైల్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను మీ కోళ్ళను సేల్ చేస్తాను. క్లారిటీగా తీయండి, నిలువుగా కాకోకుండా వీడియో అడ్డంగా తీసి మీరు వీడియో తీసే దాన్ని బట్టి కోడిపుంజు సేల్ అవుతుంది. రీజనబుల్ ప్రైజులు పెట్టండి. రీజనబుల్ ప్రైజులు పెడితే హండ్రెడ్ పర్సెంట్ సేల్ అవుతాయి. ఇది ఒకటి గమనించండి. Please subscribe to my channel. Thank you. డిస్ప్లేలో కనపడుతున్న పెట్టమారి కాకి వచ్చేసి మళ్ళీ ఆ బ్రదర్ గారే సేల్కు పెట్టడం జరిగిందండి. టూ టాప్గా ఉంటుంది, టు టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై రెండుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది, మూడు వందల గ్రాములు. ఏజ్ విషయానికి వచ్చేస్తే పదమూడు నెలల పట్టా అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. గట్టి కాకి పెట్టమారి అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే ఏడు వేల ఐదు వందలుగా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి, చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి అండి. మీ సపోర్ట్ లేనిది నేను ఏ వీడియో కూడా చేయలేమను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటే ఇంకా ఇలాంటి మంచి మంచి క్వాలిటీ గల పుంజులు మీ ముందుకు తీసుకొస్తానని నేను ఆశిస్తున్నాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, please subscribe to my channel.